నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నామండి. ఎందుకంటే మనకి 2025 దాకా మన జీవితం ఒక లెక్క, 2026 నుంచి మన జీవితం ఒక లెక్కగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి. ఎవరో ఎన్నో చెప్తున్నారు వృశ్చిక రాశి వారికి బాగోదు, అలా ఉంటదట, ఇలా ఉంటదంటే ఎన్నో వీడియోలు మీరు చూడండి. కానీ ఈ వీడియో మీ జీవితానికి ఎంతో, ఎంతో, ఎంతో ఇంపార్టెంట్ అని నేను అయితే చెప్పగలనండి. ఎందుకంటే మనకి ఎక్కడో మారుమూల గ్రామంలో ఉత్తరప్రదేశ్‌లోని చెప్పినటువంటి బాలుడు ఆధ్యాత్మికంగా కాకుండా ఈ జ్యోతిష్యపరంగా కూడా ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. 2022లో మనకి భారీ నష్టాలొస్తాయని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. 2023లో ఆరోగ్య సమస్యలొస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. 2024లో కొంచెం ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతుంటాయి, చాలా జాగ్రత్త అని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. 2025 మీ మనసేమి బాగోదు, ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక రకమైన నష్టం అనేది వస్తుంటది. మనం ఎంత కష్టపడ్డా సరే మనకు శత్రువులు ఎక్కువైపోతారు. మీ కుటుంబం మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అదే జరిగింది. అంటే సుమారుగా 2022 నుంచి కూడా బాలుడు చెప్పినటువంటి ప్రతి, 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 ప్రతి విషయం కూడా మన జీవితంలో జరిగాయి కాబట్టి, అందుకే కదా కొన్ని వేల మంది ఈ మన వీడియో చూడడానికి గాని, లేదంటే మన వీడియోలో నా జీవితం 2026లో ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి కూడా ఎంతమంది వెయిట్ చేస్తారంటే డిసెంబర్ నెలలో దానికి కారణం కూడా అదేనండి. ఈ 2026లో వృశ్చిక రాశి వారికి మహా అద్భుత యోగం అనేది రాబోతుంది. మీరు 2022 నుంచి కూడా ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని మీరు చూడబోతున్నారు. అంటే జనరల్‌గా అందరూ వృశ్చిక రాశి వారని చెప్పి కంటిన్యూగా వృశ్చిక రాశి వారి కోసమే చెప్పుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఇది అంత బాలుడు అలా చెప్పలేదండి. నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారికి, స్త్రీలకి, పిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా ఎలా ఉండబోతుందనేది వివరంగా, వివరంగా, వివరంగా చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ముందుగా విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఈ ముందుగా మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నాను. ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి, అది ఓవరాల్‌గా విశాఖ నక్షత్రం 4వ పాదం అవ్వచ్చు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి మనకి అన్నాన్ని ఇచ్చేటువంటి రైతన్నలు.
3 పంటలు చాలా చక్కగా పండుతాయి. సకాలంలో వర్షాలు పడతాయి. మనం ఏదైతే గత 2 సంవత్సరాల నుంచి పంట నష్టం, గిట్టుబాటు ధర లేక ఇబ్బందులు పడ్డామో వాటిలన్నీ కూడా పక్కన పెట్టండి. మీకు 2026లో సకల సంతోషాలతోటి మీ కుటుంబం అంతా కూడా చాలా చల్లగా ఉండేటట్టు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు ప్రతి రైతు అన్నల మీద కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు గిట్టుబాటు ధర వస్తుంది. సకాలంలో వర్షాలు పడతాయి. మీ జీవితంలో మీ కళ్ళల్లో ఆనందం అయితే మాత్రం 100కి 100% ఉంటుంది అనేది బాలుడు చెప్పడం జరిగిందండి. ఇప్పుడు మనం విశాఖ నక్షత్రం 4వ పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా పిల్లలకి విశాఖ నక్షత్రంలోని 4వ పాదంలో జన్మించినటువంటి పిల్లల చదువు, వాళ్ళ కెరియర్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, వీటితో పాటుగా మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆరోగ్యం బాగుంటుంది. వీటిలన్నిటితో పాటుగా ఒక అదృష్టకరమైన విషయం ఏంటంటే దూర ప్రాంతాలు అంటే కొంచెం విదేశీ చదువులు చదువుకుందాం, విదేశీయానం వెళ్దాం, అక్కడే ఉద్యోగ ప్రయత్నాలు చేద్దాం అనుకునేటువంటి వారికి కూడా ఒక గొప్ప అవకాశం 2026 ఇస్తుందటండి. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇటు స్త్రీలకి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి ఆర్థిక పరిస్థితి అంతా కూడా 100కి 90% ఇప్పుడు దాకా కూడా మనం సంపాదన, ఖర్చు 2 ఈక్వల్‌గా చూసాం. కానీ ఈసారి సంపాదన పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. ఏదైనా పిల్లలకి దాయడం గానీ, స్థలం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, ఒక ఫ్లాట్ కొనుక్కోవడం గానీ, ఇంట్లో ఆభరణాలు కొనుక్కోవడం గానీ, కొత్త వస్తువులు కొనుక్కోవడం గానీ, ఇంట్లోకి వస్తువులు కొనుక్కోవడం గానీ, వాహనాలు కొనుక్కోవడం గానీ, ఇలా శుభవార్తలన్నీ కూడా వినే అవకాశం ఉంటుంది అని విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి చెప్పడం జరిగిందండి. తదుపరి అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి స్త్రీల కోసం అండి. ఎవరైతే అంటే 30, 32, 33 వయసు నుంచి కూడా కొంచెం అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి స్త్రీలకి ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా ఇటు పిల్లల కోసం, భర్త కోసం, ఇంట్లో పెద్దవారి కోసం, మీకోసం ఏదైతే కోరికలు భగవంతుని కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా మనకి 2026 ఒక అద్భుత యోగం అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ అనురాధ నక్షత్రంలోనేనండి స్త్రీలు అంటే కొంచెం భర్త చనిపోయి చాలా చిన్న వయసులోనే ఇబ్బందులు పడుతూ, కష్టాలు పడుతూ, లేదు ఒక మ్యారేజ్ చేసుకుందామా? వద్దా? చేసుకుంటే ఎలా ఉంటుంది? అంటే ఈ విషయాలు ఎవరు చెప్పరండి. కానీ ఆ బాలుడు ఎంత క్షుణ్ణంగా చెప్తున్నాడో అర్థం చేసుకోండి. అంటే ఎంత పరిణితితో చెప్తున్నాడు, ఎంత ఆలోచనతో చెప్తున్నాడు అనేది కూడా అర్థం చేసుకోండి. అంటే కొంచెం వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలతో విడిపోయి ఉంటారు. ఒంటరిగా బ్రతుకుతుంటారు. పిల్లలను తీసుకొని పాపం ఎన్నో కష్టాలు పడుతుంటారు. అలాగే భర్త చనిపోయి స్త్రీలుంటారు. చిన్న వయసులోనే వాళ్ళు ఎన్నో కష్టాలు పడుతుంటారు. అలాగే కొంచెం ఇంట్లో పెద్దవారుంటారు. మ్యారేజ్ పిల్లలకి ఎప్పుడు చేద్దామా? వయసు అనేది కొంచెం ఎక్కువ అయిపోతుంటుంది అని పాపం స్త్రీల కోసం, ఆ అమ్మాయిల కోసం బాధపడే తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళందరికీ కూడానటండి 2026లో ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి శుభ సూచనలు ఉన్నాయి. వాళ్ళు ఎలా ఉంటే మా జీవితం బాగుంటుంది, ఏం చేసుకుంటే బాగుంటుందని ఎవరు స్వతహాన వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాలకి ఆ భగవంతుడు కూడా కొంచెం ధైర్యాన్ని, అలాగే వాళ్ళకి ఆపదలో ఉన్నటువంటి స్త్రీలకి అందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇస్తూ, మీ పిల్లల భవిష్యత్తు బాగుండేటట్టు, మీ భవిష్యత్తు బాగుండేటట్టు, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరేటట్టు, జీవితం అనేది మీకు ఒక అద్భుతమైన ధైర్యాన్ని ఇవ్వడంతో పాటుగా 2026 సకల సంతోషాలు కూడా ఇచ్చే విధంగా, మీ మనసు ప్రశాంతంగా ఉండే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా చెప్పారు. అలాగే ఇటు స్త్రీలు కొంచెం ఎవరైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నాము, లేదు భర్తకి కొంచెం వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు చిన్న వ్యాపారం పెడితే ఇంట్లో ఏవో ఖర్చులో ఏవో ఒకటి పోతాయి కదా అనుకునేటువంటి వారికి కూడా మీరు వ్యాపారం పెట్టండి. కొంచెం తక్కువ పెట్టుబడితో వ్యాపారం మొదలు పెట్టండి. దాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. మీరు చాలా చక్కగా లాభాలు ఆర్జించే అవకాశం 2026 ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా మీ మీద ఉంటుంది. తదుపరి భర్తకి అలాగే ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంపాదన, వ్యాపారం చాలా చక్కగా ఉంటుంది. ఇప్పటిదాకా కూడా మనం ఖర్చే చూసాం. సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ చూసాం. కానీ ఈసారి సంపాదన ఎక్కువ, ఖర్చు తక్కువ చూస్తాము. అలాగే ఇంట్లో మనం ఏదైనా సరే ఆభరణాలు కొనుక్కోవడం కానీ, వస్తువులు కొనుక్కోవడం కానీ, వీటితో పాటుగా వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇలాగా 2026లో అనురాధ నక్షత్రం వాళ్ళు ఒక ఫ్లాట్ కొనుక్కోవడమో, స్థలం కొనుక్కోవడమో, స్థలం ఉంటే ఒక ఇల్లు కొనుక్కోవడమో, గృహప్రవేశం కూడా చేసుకునే అవకాశం ఉందండి. మీరు ఒక ఫ్లాట్ కొనుక్కుంటే ఫ్లాట్ గృహప్రవేశం అవుతుంది. మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరేటట్టుగా, ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉమ్మడి కుటుంబాలతో ఉంటూ గొడవలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాయి. మరి చాలా సంశయాలుంటాయి. మేము బయటికి రావాలా? అందరం కలిసే ఉండాలా? మా జీవితం ఎలా ఉంటుంది? మరి మా ఆస్తులన్నీ కూడా ఇప్పుడు మరి మా చేతులకి రావాల్సి ఉంటుంది. ఏవో చాలా గొడవలుంటాయి, ఆస్తుల మీద గొడవలు. ఆ గొడవలన్నీ తీరిపోతాయా? మా చేతికి, మా పిల్లలకి, మాకు అందరికీ సంతోషాలుంటాయా? లేదంటే ఆ గొడవల కారణంగా ఆ ఆస్తులన్నీ కూడా చాలా అటాచ్ అయిపోయి అవన్నీ కూడా మరి మా చేతికి డబ్బు ఎప్పుడొస్తుంది? ఇలా ఎన్నో, ఎన్నో, ఎన్నో కోరికలు. ఆ కోరికలు, ఆ బాధలకి, ఆ కష్టాలకి ఒక రూపాన్ని దాల్చేటట్టుగా, ఒక అంటే ఒక దిశ నిర్దేశం కలిగేటట్టుగా 2026లో మేము అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి తీర్చేయడు అన్నంతగా హ్యాపీగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చూడండి ఎంత చక్కగా చెప్పడం జరిగిందో. వీటిలన్నిటితో పాటుగా భర్తకి ఉన్నటువంటి మీ కుటుంబానికి ఉన్నటువంటి రుణ బాధలు తీరిపోతాయి. అదృష్టం అనేది 2026లో చాలా చక్కగా ఉండబోతుంది అనురాధ నక్షత్రం వాళ్ళకి. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వారికి స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది. మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. మరీ ముఖ్యంగా మీ పంచప్రాణాలైనటువంటి మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే వాళ్ళు చాలామంది అంటారు ఏమిటి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా, ప్రైవేట్ ఉద్యోగం వస్తుందా అంటే 80% జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందండి. మిగతా 20-25% ప్రైవేట్ రంగంలో కూడా అత్యధికమైనటువంటి జీతంతో మంచి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు ఆరోగ్యం బాగుంటుంది పిల్లలకి. అలాగే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే చాలా సంతోషకరమైన విషయం. అలాగే దూరపు చదువులు చదువుకోవడం కోసం అంటే విదేశీ చదువుల కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వడం, అక్కడ కూడా ఏమైనా జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా ఒక మంచి ఉద్యోగం అనేది దొరకడం, అలాగే కుటుంబం అంతా కూడా తీర్థయాత్రలు కానీ బయటికి ఎక్కడికైనా సరే సరైన అంటే కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. బయటికి ఏదైనా సరే అలాగా సరదాగా ఎక్కడికైనా వెళ్దాం అనుకునేటట్టు, టూర్కి వెళ్దాం అనుకునేటువంటి వారికి కూడా ప్రశాంతత కలగడం. ఇలా మన జీవితంలోని ఇటు వ్యాపారం కానీ, ఆరోగ్యంగా కానీ, అలాగే మనకి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం కానీ, మనకి స్థలం వల్ల ఏమైనా చిన్న డిస్ట్రిబ్యూట్స్ ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, అవన్నీ తీరిపోవడం కానీ, ఇలాగ మనకి స్థలంలో ఒక మంచి ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాము సొంత స్థలంలో, ఆ కల నెరవేరుతుంది. ఒక ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాము, ఆ కల నెరవేరుతుంది. పిల్లలకి కొంచెం ఆభరణాలు కొనుక్కుందాం అనుకుంటున్నాము, ఆ కళ నెరవేరుతుంది. చూడండి, భగవంతుడు మనకి ఒక వరం ఇచ్చాడు అంటే ఎంత అద్భుతంగా ఉంటుందా జీవితం అన్నట్టుగా వృశ్చిక రాశి వారికి 2026 జనవరి నెల నుంచి కూడా ఏది పట్టుకున్నది బంగారమయంగా, ఏది అనుకుంటే అది 100కి 100% వాళ్ళ కోరిక నెరవేరేటట్టుగా వాళ్ళ జీవితం అనేది ఎంతో ఎంతో ఆనందంగా ఉంటుందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకున్న టైం సందర్భం మనకు లేకపోవడం వల్ల చెప్పుకోలేకపోతున్నాను. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.